WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, చాలా మంది డబ్బున్న వాళ్ళు ఇంకా డబ్బులు సంపాదించుకొని ఇంకా కోటేశ్వర్లు అయిపోయి ఇంకా రెట్టింపు రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అయితే చాలా మంది పేదవాళ్ళు కూడా ఇప్పటికీ కూడా మనం చూస్తున్నాము, చాలా చిన్న చిన్న పల్లెటూరులో వంద రూపాయలకి కూడా పొద్దు నుంచి సాయంత్రం దాకా కష్టపడి నిజాయితీగా ధర్మబద్ధంగా బతికే వాళ్ళు తరతరాలు అలా ఉండిపోతున్నారు. అంటే పేదరికానికి మన జాతకానికి ఏమైనా సంబంధం ఉందా అనేది నాకు క్వశ్చన్. ఎందుకు అలా ఉండిపోతున్నారు?
తప్పనిసరిగా అమ్మా, ఇది దీని కర్మ సిద్ధాంతం అంటాం. కంచి స్వామివారు, ఆయన స్వామివారి దగ్గరికి ఒక బ్రిటిష్ రాణి వెళ్ళిందిట. సార్, కర్మ అంటే ఏమిటి? పూర్వజన్మ సుకృతం అనేది ఉంటుందా ఉండదా అని ఆయన క్వశ్చన్ చేసింది. ఆవిడ ఆయన ఏం చెప్పారంటే ఒక పేపర్ మీద రాసిచ్చారు, ఈరోజు మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి, ఒక హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఏం జరిగిందో రేపు ఉదయం నాకు వచ్చి చెప్పండి అని చెప్పి పేపర్ మీద రాసిచ్చారు ఆయన. ఆవిడ హాస్పిటల్కి వెళ్ళింది. మరుసటి రోజు పొద్దున్నే వచ్చేసింది, మరలా అయింది స్వామీజీ దగ్గరికి. వచ్చి నాకు సమాధానం దొరికింది స్వామి అని చెప్పిందట. ఏం సమాధానం దొరికింది అనేది మిగిలిన వాళ్ళందరికీ అనుమానం. ఆయనకి తెలుసు ఎందుకు వెళ్ళమన్నారు అనేది. ఏం సమాధానం దొరికిందో ఈవిడికి తెలుసు, మిగిలిన వాళ్ళందరికీ సందేహమే.
ఎవరో తెలుసు. ఇప్పుడు నేను సందేహపడుతున్నట్టు.
ఆయన ఏం చెప్పారు, ఈవిడికి ఏం సమాధానం దొరికింది అంటే పూర్వజన్మ సుకృతం ఉందా లేదా, సువాసనలు ఉంటాయా లేవా, కర్మ సిద్ధాంతం అనేది ఉంటుందా లేదా అనేటువంటిది ఆవిడ అడిగిన క్వశ్చన్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక కలెక్టర్ గారి భార్య ఒక ఐసీయూలో డెలివరీ అయింది. ఆయన దగ్గర కింద స్థాయిలో పనిచేసే ఉద్యోగం చేసేటువంటి భా అతని భార్య నార్మల్ దీంట్లో డెలివరీ అయిపోయింది. ఒక కూలీవాడి భార్య, అందరూ స్పెషల్ వార్డులో ఆయన దగ్గర పనిచేసే ఆయన భార్యకి అయింది. కూలీవాడికి మామూలు ఇదేమంటారు మన జనరల్ వార్డు ఉంటుంది కదా, జనరల్ వార్డులో డెలివరీ అయిపోయింది. అంతకంటే రోజు ముష్టెత్తేటువంటి వాడి భార్య ఇంకా బయట కాన్పు జరిగింది. ఆవిడకి సమాధానం దొరికిపోయింది. వాడు కలెక్టర్ భార్య కడుపులో ఎందుకు పుట్టాలి? రెండో వాడికి ఈ ఒక స్పెషల్ వార్డులో డెలివరీ అయినటువంటి ఆవిడికి ఆవిడ కడుపులో ఎందుకు పుట్టాలి? కూలీవాడి కడుపులో ఎందుకు పుట్టాలి? ముష్టివాడి కడుపులో ఎందుకు పుట్టాలి అంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి కృత పాపం ఏదైతే ఉందో ఆ పాపాన్ని బట్టి వాళ్ళు అనుభవించేటువంటి స్థానం కూడా ముందుగానే నిర్ణయించబడింది అని చెప్పి చెప్పారు. అక్కడ ఆవిడకి సమాధానం దొరికిపోయింది, సమాధానం దొరికిపోయింది ఆవిడకి.
సింపుల్ ఎగ్జాంపుల్ దొరికింది.
మరి వీళ్ళ కర్మ మారటం ఎలా అని చెప్పి మళ్ళీ క్వశ్చన్ చేసింది.
అంతే కదా మరి.
అంటే వీళ్ళు పుట్టారు నిజమే, పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు పుణ్యాలు వాటి వల్ల ఒక స్థానం వచ్చింది. మరి వీళ్ళకి ఎలా, వీళ్ళ కర్మ ఎలా తీరుతుంది? దీనికి ఏమన్నా సాధన ఉంటుందా, పరిహారం ఉంటుందా, ఏం చేయాలి? వీళ్ళ కర్మ పెరిగే కొద్దీ కూడా ఇంతే ఉండిపోతారా, వీళ్ళలో ఎవరైనా మార్పు వస్తారా,
కొన్ని కొన్ని ఫ్యామిలీస్ తరతరాలు అలానే ఉంటున్నారు గురుగారు, చూస్తున్నాం మనం.
ఉండిపోతున్నారు అని అంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నాన్న, మనం చేసినటువంటి పాపం మనకి తెలిసి చేస్తున్నాం, మన పిల్లలు అనుభవిస్తారు. మనం అనుభవిస్తున్న కష్టాలు మన పూర్వీకులు చేసినటువంటి. మా తాతగారు వంద ఎకరాలు ఆస్తి ఇచ్చారు, మా నాన్నగారి దగ్గర వచ్చేసి యాభై ఎకరాలు అయిందనుకుందాం. మా నాన్నగారు నాకు ఐదు ఎకరాలే ఇచ్చారు. ఐదు ఎకరాలు అయితే ఇచ్చారు, నేను తీసుకున్నాక ఆస్తి అయితే అనుభవిస్తున్నాగా, అలాగే వాళ్ళు చేసిన పాపం పుణ్యం కూడా అనుభవించాల్సిందేగా. ఆస్తి అనుభవిస్తున్నప్పుడు పాపం పుణ్యం రెండు అనుభవించాల్సిందేగా. అందుకని చూడండి, ఎవరైనా మన పూర్వీకులు చేసిన పాపాలు పిల్లలు తగులుతారా అంటే ఇదే. దీంట్లో ముఖ్యంగా నేను చాలా చోట్ల చెప్పాను ఈ విషయాన్ని కూడాను. పితృదోషం, స్త్రీ శాపం, దేవతా శాపం అని మూడు రకాల శాపాలు ఉంటాయి. పితృదోషం, మన పూర్వీకులు అరవై సంవత్సరాల లోపల చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మ ఘోష ఏదైతే ఉంటుందో అది పితృదోషం అంటారు. అలాగే స్త్రీ శాపం, ఏ ఇంట్లో అయితే ఆడదాని చేత కంట తడి పెట్టించారో ఆ ఇంటికి స్త్రీ శాపం ప్రారంభం. అలాగే సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం, భార్య బ్రతికుండగానే ఈవిడ బాధ పెట్టినట్టేగా ఫస్ట్ ఆవిడ, ఈవిడ కంటి నీరుకి కారణం ఆవిడ వీళ్ళే అవుతున్నారుగా. అలాగే రెండో మ్యారేజ్ చేసుకోవటం. పూర్వంలో, ఇప్పుడంటే ఇంకా చాలా వరకు తగ్గింది కానీ పూర్వంలో ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఎక్కువ ఉండేవి. రాజులు, జమీందారులు, అలాగే వందల ఎకరాలు, వేల ఎకరాలు పొలాలు, నాకేంటని ఒక అహం, ఇట్లాంటి వీటితో ఇల్లీగల్ కాంటాక్ట్స్తో ఉండేది.
అవును, అప్పట్లో మగవాళ్ళకి రాజ్యం బాగా నడిచేది నడిచేది
అహంకారం ఎక్కువగా ఉండేది, రాజ్యం నడిచేది బాగా. దాంతో ఏంటి, ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్లో కూడా ప్రెగ్నెన్సీ రావటం, దానికి వీళ్ళు పట్టించుకోకుండా వదిలేసి వాళ్ళు చనిపోవటం, వాళ్ళ పిల్లలు పుట్టడం, వాళ్ళు అనాథల రోడ్డు మీద పడిపోవటం, వీటన్నిటికీ కారణం మన వంశీకులు అవుతున్నప్పుడు వాళ్ళ పాపం కూడా మనం మోయాల్సిందే లేదా? ఇవన్నీ కూడా స్త్రీ శాపాల కిందకు వస్తాయి. స్త్రీ శాపంలో కూడా ఏంటంటే అత్తగారు కోడల్ని బాధ పెట్టినా, కోడలు అత్తగారిని బాధ పెట్టినా, అలాగే వదిన ఆడపడుచుని, ఆడపడుచుని వదిన, మరిదిని మరిది గారు బా వదిన్ని, అలాగే భర్త భార్యని, అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు ఎవరు బాధ పెట్టినా ఆడవాళ్ళని బాధ పెడితే జరిగేది ఏంటంటే స్త్రీ శాపం.
ఆడవాళ్ళు ఆడవాళ్ళని బాధ పెట్టుకున్నా
బాధ పెట్టినా తప్పనిసరిగా ఒక ఆడవాళ్ళ కంటి నుంచి వచ్చేటువంటి ఒక కన్నీటి చుక్క మహాసముద్రమై వంశాన్ని ముంచేస్తుందని చెప్తాను నేనైతే. అంత శక్తివంతమైనటువంటిది.
అంత శక్తి శక్తి డెఫినెట్.
మరి శక్తులనే చెబుతున్నాం కదా, ఆదిపరాశక్తితో సమానంగా చూస్తున్నాం మనం కదా.
అవును గురువుగారు, అవును అవును
సృష్టికి మూలం రెండే, భూమి, ఆడవాళ్ళు, ఇద్దరు.
అంతే.
సో అంత శక్తివంతమైనటువంటి వాళ్ళతో కన్నీరు పెట్టించడం ఆ వంశానికి స్త్రీ శాపంగా మారుతుంది.
అది ఎక్కడైతే ప్రారంభమవుతుందో ఆ వంశంలో పుత్ర సంతానం కలగడం తగ్గిపోతూ ఉంటుంది. పునర్వివాహాలు, వికలత్రయాలు, తృతీయ వివాహాలు, చతుర్థ వివాహాలు ఇలాంటివి జరగడం ఎక్కువగా జరుగుతూ. అలాగే దేవతాశాపం. మన పూర్వీకులు ఎక్కడో దేవాలయాలు కట్టిస్తూ ఉంటారు. కట్టించిన సంగతి కూడా మనకు తెలియదు, వదిలేస్తారు. అప్పటి నుంచి కొన్ని తరాల క్రితం నుంచి వదిలేసుకుంటూ వచ్చేస్తుంటారు. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న పిల్లవాడికి మనం అన్నం పెట్టకుండా వదిలేస్తే ఎంత పాపమో, మన పూర్వీకులు కట్టించినటువంటి దేవాలయాలు కట్టించుకో మనం పట్టించుకోకపోతే కూడా అంతే పాపం వస్తుంది కదా. ఇప్పుడు దేవుణ్ణి మనం రామదాసు ఒరే అన్నాడు, రారా అన్నాడు, పోరా అన్నాడు, నీ ఎత్త సొమ్మ నీ అబ్బ సొమ్మ అని పిలిచాడు. అంటే తను ఓన్ చేసుకోబట్టే కదా.
అవును,
మనం మన ఇంట్లో ఉండేటువంటి భగవంతుడు, మనం కట్టించిన దేవాలయంలో భగవంతుడు కూడా మన సొంతమే కదా.
మన అని అనుకోబట్టి. అవును అవును
మన ఇంట్లో మనిషితో సమానం కదా, మన ఇంటి పెద్దతో సమానం కదా.
అవును.
మన ఇంటి పెద్దను పట్టించుకోకపోతే ఎంత పాపము, దేవాలయాలు పట్టించుకోకపోయినా కూడా అంతే పాపం వస్తుంది. తద్వారా దేవతా శాపం వస్తుంది. చూడండి, వంశం నిర్వంశం అయిపోతుంది, వంశం ఉండదు ఇక. ఇవన్నీ కూడాను ఈ జాతకంలో ఉండేటువంటి ముఖ్యంగా శుక్ర, కుజ, రాహు, కేతు, గురు ఈ ఐదు గ్రహాల ప్రభావం వల్ల కలుగుతుంది.
ఒక జాతకం చూస్తే ఇవన్నీ మీకు తెలిసిపోతాయి కదా గురుగారు,
ఆటోమేటిక్గా అర్థమైపోతాయి,
వీళ్ళకి శాపం ఉంది.
అర్థమైపోతుంది. గురు కేతువులు కానీ గురు రాహువులు కలిసి ఉన్నా, పరస్పరమైనటువంటి దృష్టి కలిగి ఉన్నా, అలాగే గురువుకి పన్నెండవ స్థానంలో కానీ కేతువు రాహు ఉన్నా, లేదా రాహుకేతువులకి పన్నెండవ స్థానంలో గురువు ఉన్నా, గురువుకి మూడో స్థానంలో రాహు ఉన్నా, అలాగే కేతువు ఉన్నా, ఐదో స్థానంలో రాహుకేతువులున్నా, రాహుకేతువులకి ఐదో స్థానంలో గురువు ఉన్నా పితృదోషం అనేది తప్పనిసరిగా వస్తుంది. అలానే శుక్ర కుజులు కలిసి ఉన్నా, శుక్రస్థానంలో కుజుడు, కుజస్థానంలో శుక్రుడు ఉన్నా, శుక్ర కుజులు పన్నెండు ఒకటి స్థానాల్లో వాసభావ స్థితిలో ఉన్న, త్రికోణంలో ఉన్న తప్పనిసరిగా స్త్రీ శాపం అనేది తప్పనిసరిగా ఏర్పడుతుంది. ఎప్పుడైతే సాక్షాత్తు గురు రాహువులు గురుకేతులు కలిసి ఉంటారో, లేదా శుక్ర కుజులు కలిసి ఉంటారో, దేవతా శాపం కూడా ఏర్పడుతుంది తప్పనిసరి. దీనివల్ల ఏంటి, ఎర్లీ ఏజ్లో చనిపోయి ఉంటాడు, below sixty, cancer, heart problem, kidney, liver, suicide, accidents, fire accidents, murders, ఇట్లాంటివన్నీ కూడా కేవలం మన వంశంలో పూర్వీకులు ఎక్కడో చోట జరిగి ఉంటేనే ఈ తదుపరి తరాల వాళ్ళకి ఈ బీద స్థితి అనేది. ఇప్పుడు చూడండి, మీరు విలేజెస్కి వెళ్ళండి, బాగా బ్రతికున్న ఫ్యామిలీ కూడా చితికిపోయి ఉంటే ఏమైంది అంటే ఆడవాళ్ళ ఉసురు పోసుకున్నారంటారు.
అవును అవును
సింపుల్ ఒక్క మాటతో మొత్తం వాళ్ళ జాతకం మొత్తం చెప్పేస్తారు,
అవును, విలేజెస్లో ఎక్కువ ఉంటుంది,
ఎక్కువ జరుగుతుంటే. సో బీదవాళ్ళు బీదవాళ్ళుగానే ఉండిపోతున్నారు. కేవలం దానికి దోషం ఏమిటి అంటే పితృదోషం అనేటువంటిది సంపూర్ణమైనటువంటి కారణం అవుతుంది. స్త్రీ శాపం అంతకంటే రెట్టింపు శాపం అవుతుంది. దేవతా శాపం అనేది అంతకంటే ఇంకా మూడింతలు ఎక్కువగా ఉంటుంది. ఇవి ఉన్నవాళ్ళు మాత్రమే రాన్ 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 పడిపోతూ ఉంటారు. అలాగే ఎన్ అమ్మ ఎదుగుదల ఉండదు.
ఎదుగుదల ఉండదు కదా,
అనుకున్న పని చివరిదాకా వస్తుంటుంది, ఆగిపోతుంటుంది.
ఆటంకాలు,
రా చివరిదాకా రావడం మరలా starting point, edge to starting, starting to edge.
ఇదే అయిపోతుంది జీవితం అంతా.
చూసే జనాలకు మాత్రం వీళ్ళ దగ్గర ఎంతో ఉంది అనిపిస్తుంటుంది.
వీళ్ళకుండే కష్టాలు వీళ్ళకు మాత్రమే తెలుస్తుంటాయి.
తెలుసు.
అందులో ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులున్నా ఇంట్లో మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడం, పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా ఉండలేకపోవడం, మానసికమైనటువంటి ఎదుగుదల లేకపోవటం, పిల్లలు మెంటల్గా కొంతమంది పుడుతుంటారు చూడండి, అంగవైకల్యంతో పుట్టడం, వాళ్ళని వదులుకోలేరు, ఉంచుకోలేరు.
అవును అవును అవును, ఇంకా బాధ అది.
ఈ రకమైనటువంటి ఈ రకమైనటువంటి పరిస్థితులు, అసలు సంతానం కలక్కపోవటం, అసలు వివాహం కాకపోవటం, వివాహం కూడా రెండు మూడు వివాహాలు జరగటం, ఏది అక్కడ స్టేబుల్గా ఉండలేకపోవటం, ఉద్యోగం స్టేబుల్గా ఉండలేకపోవటం, వ్యాపారం కోటి రూపాయలు ఖర్చు పెడతాడు.
కరెక్ట్.
అసలైన వ్యాపారస్తుల లక్షణం ఏంటి? వంద రూపాయలు పెట్టుబడి పెట్టి కోటి రూపాయలు సంపాదించడం. వీడు కోటి రూపాయలు పెట్టగలిగిన వాడు కోటి రూపాయలు పెట్టి కూడా పది కోట్ల రూపాయలు నష్టపోయేటువంటి పరిస్థితిలోకి రావటం. ఇవన్నీ కూడా కేవలం పితృదోషం, స్త్రీ శాపం, ఈ దేవతా శాపాల వల్ల మాత్రమే జరుగుతాయి. ఒక మాట చెప్పాలంటే ఇప్పుడున్న జనరేషన్, రాబోయే జనరేషన్ వాళ్ళలో వందకి తొంభై తొమ్మిది శాతం ఈ దోషాలు ఉన్నవాళ్లే ఉన్నారు.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రతి ప్రాబ్లం ప్రతి ఇంట్లో ఉంది, కానీ ఏంటో అర్థం కాదు మా అలాంటి వాళ్ళకి.
తొంభై తొమ్మిది శాతం అందుకనే చెప్తున్నాను. అది ఏంటనే దాని పరిహారం ఏంటనేది, అసలు ఎందువల్ల వస్తుందనేది ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామందికి నేను ఒకటే చెప్తాను సింపుల్గా, పితృదోషం ఉంది చేయించుకోమని చెప్తాను నేను.
అసలు ఎందుకు జరుగుతుందో కూడా అర్థం కాదు.
ఒక ఆయన అడిగాడు, ఎవరు వచ్చినా వాళ్ళకి మీరు ఇదే చెప్తున్నారు ఎందుకని అడిగాడు. అసలు పితృదోషం ఉంటే నా దగ్గరకు వస్తారని చెప్పాను నేను.
నాకు కూడా ఒక చెప్పారు లాస్ట్ టైం మీరు పర్సనల్గా, మా సిస్టర్కి ఎవరికి ఉందంటే అందుకే తల్లి నువ్వు నా దగ్గరకు వచ్చావన్నారు.
పితృదోషం ఉంటే నా దగ్గరకు వస్తారని చెప్తా. దేంట్లో ఏంటంటే భర్త హండ్రెడ్ పర్సెంట్ అమ్మా, ఒక గూటి పక్షులు మొత్తం ఒకే చోట చేరుతుంటాయి కదా
కనెక్షన్ అంటారా? ఇప్పుడు దేవుడికి భక్తులకి ఎలాంటి కనెక్షన్ ఉంటుందో ఇప్పుడు పితృదోషంకి మీకు
తప్పనిసరిగా. ఈ వీడియో చూస్తున్నారంటే కూడా వాళ్ళు కూడా పితృదోషం ఉందనే అర్థం, ఉంటేనే చూడగలుగుతారు. లేకపోతే అది కూడా ఏంటి, భగవంతుడు దయ. ఈ వీడియో చూసి పరిహారం తెలుసుకొని ఆ పరిహారం చేయించుకునేటువంటి మార్గం తెలియడం కూడా భగవంతుడి అనుగ్రహం కలిగితేనే, భవిష్యత్ తరాలకి మంచి జరుగ జరగాలి అని భగవంతుడు సంకల్పం జరిగితేనే మీరు వీడియో చూడగలుగుతారు, లేకపోతే చూడలేరు అది.
అదృష్టం మీ ద్వారా.
అంతే కదా, మంచి విషయం.
ఒక రకంగా చాలా మంచి విషయం కదా, తెలుస్తుంది మనకి ప్రాబ్లం ఉందని, పరిహారం ఎలాగో మీరు చెప్తారు.
అలా చూడగల భర్తకుంటే భార్యకు ఉంటుంది. ఎందుకు? భర్తకు ఉంటే మరలా పితృదోషం ఉన్నటువంటి భార్యే ఆ వంశం నుంచి మాత్రమే భార్య వస్తుంది, లేకపోతే రాదు.
ఓ, ఇంత కనెక్షన్ ఉందా గురుగారు?
భార్యకుంటే భర్తకు ఉన్నట్టేగా, ఇద్దరికి ఉంటే పిల్లలకు ఉంటుందిగా.
ఆటోమేటిక్.
అలాగే పెట్స్, కుక్క పిల్లలు తెచ్చుకుంటాం కదా, కుక్క పిల్లలు కొంతమంది తాబేళ్ళు
అంటే పితృదోషం అనేది చాలా పెద్ద సమస్య.
చాలా అమ్మ. ఈ కుక్క పిల్లలు కూడా ఉంటుంది, ఉంటేనే మన ఇంటికి వస్తాయి, లేకపోతే రావు.
కుక్క పిల్లలు.
గోవులు, కుక్కలు, నక్కలు, పిల్లులు, తాబేళ్ళు ఏమేమి తెచ్చుకోండి, వాటి డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి, మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి, రెండు సింక్ అవుతాయి
ఓకే,
తప్పనిసరిగా. గ్రహస్థితి అవే వస్తాయి మీకు, అవే దోషాలు ఉంటాయి. అలా ఉంటేనే మన ఇంటికి వస్తాయి, లేకపోతే రావు.
ఓకే.
అంత రిలేషన్ ఉంటుంది దీనికి. అంటే పూర్వజన్మలో రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలయ అని చెప్పి శాస్త్రం చెబుతుంది కదా. పశువులు మనం చెప్పిన జంతువులు, పత్ని భార్య, సుతాలయ పిల్లలు.
భార్య, పిల్లలు,
దీంతో పాటు నా రీసెర్చ్లో నాకు తెలిసింది ఏంటంటే స్నేహితులు. స్నేహితులు కూడా తప్పనిసరిగా ఆ దోషం ఉంటేనే వాళ్ళకి ఫ్రెండ్స్ అవుతారు.
స్నేహితులు కూడా.
ప్రపంచంలో ఎక్కడో పుట్టి ఎక్కడో పరిచయం అవుతున్నారు అంటే ఆ రిలేషన్ ఎక్కడిదో ఉంటేనే కదా.
అవును అవును.
ఇప్పుడు చాలామంది కూడా ఏంటి తీర్చుకోవడానికి అంతే.
అంటే రుణం తీర్చుకోవడానికి
ఇప్పుడు చాలామంది చూడండి, నా దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నాడు ఎగ్గొట్టేసి వెళ్ళిపోయాడు అంటారు. పూర్వజన్మలో వాడికి నువ్వు లక్ష రూపాయలు అప్పున్నావు, అందుకని నీ దగ్గరకు వచ్చి తీసుకున్నాడు, అయిపోయింది.
పెద్దవాళ్ళు కూడా అంటారు కదా, ఎప్పుడు రుణం ఉండి ఉంటాము అని, అందుకేనా అయితే
రుణం లేదు, రుణం లేదు. ఈ జన్మలో వాడు నీకు లక్ష రూపాయలు రుణం పట్టేట, వచ్చే జన్మలో తీసుకోవాల్సింది గ్యారంటీ, ఏదో విధంగా నీ దగ్గరికి రావాల్సింది గ్యారంటీగా. కాబట్టి ఇలాంటి రుణానుబంధం ఉంటుంది. ఇలాంటి దోషాలు పోవాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను, మీరు నేను అని కాదు, ప్రతి ఒక్కరూ తండ్రి చనిపోయిన తరువాత లేదా మన తండ్రి ఉంటే తండ్రినైనా తీసుకొని వెళ్ళి గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేయించమని చెప్పండి. అంతకు మించి వేరే పరాకాష్ట లేదు అని చెప్తాను.
ఈ సమస్యలన్నిటికీ
అన్నిటికీ పరిష్కారం. వెళ్ళొచ్చిన తర్వాత సంవత్సరానికి మరలా అదే రకంగా వాడి జీవితం ఉంటే నేను జాతకాలు చెప్పడం కూడా మానేస్తాను. జీవితం తప్పనిసరిగా మారవలసిందే, మంచి అభివృద్ధి బాటలో పయనం చేయవలసిందే తప్పనిసరిగా. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మాకు పని పని కాలేదు, మా జీవితం బాగాలేదు అన్నవాళ్ళు ఎవ్వరూ లేరు. ఇంకోటి కూడా చెప్తాను, ఒక కోటి రూపాయలు పెట్టి ఒక యాగం చేయించండి ఒక పని కోసం, ఒక రాజశ్యామల యాగం చేయిద్దాం అనుకుందాం, కోటి రూపాయలు పెట్టి పని కాలేదు. ఎందుకు కాలేదు? అసలు నీకు పితృదోష నివారణ చేసుకోకుండా నువ్వు పూజ చేసుకుంటానంటే ఏముంటుంది?
ఫస్ట్ ఇది చెక్ చేసుకోవాలి మనం.
వంటికున్న బురద మొత్తం ఉంది, మంచి బ్రాండెడ్ షర్ట్ వేసుకున్నా ఏం ఉపయోగం ఉంటుంది? ఈ షర్టుకు కూడా మంట మట్టి అంటుతుంది కానీ వంటుకున్న మట్టి అయితే పోదుగా కదా.
అవును అవును.
మనం కర్మ అట్లానే పెట్టుకుని కోటి రూపాయల పూజ చేసినా ఈ కోటి రూపాయల పూజ కూడా అదే కర్మ అంటుతుంది కానీ కర్మ అయితే ఫలితం అయితే రావట్లేదు కదా. ఎందుకు రావట్లేదు? కర్మ ఎప్పుడైతే విముక్తి జరుగుతుందో అప్పుడు మనం చేసినటువంటి పనికి కానీ పూజకు కానీ ప్రయత్నానికి కానీ సఫలీకృతం అనేది ఉంటుంది, ఆ సక్సెస్ అనేది ఉంటుంది, లేకపోతే రాదు కదా.
ఓకే ఓకే.
ఇప్పుడు నేను తిన్న గిన్నె గిన్నె ఉంది, ప్లేటే ఉంది, అది కడగకుండా పంచపక్ష పరమాణాలు పెట్టుకుని తినగలుగుతామా? అది కడిగితే పచ్చడి తినా కడుపు నిండుతుంది, అవునా?
అవును.
ఇక్కడ కర్మ విముక్తి జరిగిన తర్వాత ఏ చిన్న పూజ చేసినా దాని ఎఫెక్ట్ నీకు తప్పనిసరిగా దాని ప్రభావం చూపిస్తుంది.
ఓకే. కర్మను అలానే పెట్టుకొని మనం ఎన్ని చేసినా మనకి ప్రయోజనం లేదు,
ఎన్ని చేసినా ఏం ఉపయోగం ఉంటుంది? ఉపయోగం ఉండదు కదా. ఆ కంచాన్ని కడిగిన తర్వాత చిన్న కొద్దిగా అన్నం పెట్టుకుని పచ్చడి తినండి, కడుపు నిండుతుంది,
తృప్తిగా ఉంటుంది.
అవునా?
అవును
పంచపక్ష పరమాణాలు పెట్టండి, కడగకుండా తినగలుగుతామా? తినలేం కదా, వృధానే కదా. మరి కోటి రూపాయలు పూజ చేసినా వృధానే కదా.
అవును
కాబట్టి కర్మ విముక్తి జరగకుండా ఎవరు ఏ రకమైనటువంటి పూజ చేసినా దానివల్ల ఏ రకమైనటువంటి ఉపయోగం ఉండదు. తప్పనిసరిగా గోకర్ణం వెళ్ళి అక్కడ మోక్షనారాయణ బలి చేయించి వచ్చిన తర్వాత నిజంగా నేను కొన్ని వేల మందిని పంపించగలిగాను అంటే, ఇప్పుడు నేను ఉన్నానమ్మా, మీకు చెప్పాను మీరు వెళ్ళి రామ్మా అని.
అవును అవును అవును
మీరు వెళ్ళొచ్చిన తర్వాత మీరు పది మందితో చెప్తే వాళ్ళు నా దగ్గరకు వచ్చి నా ద్వారా వెళ్ళిన వాళ్ళే.
ఓ మాట చెప్పాలి అంటే అంటే మీకు బాగుంటేనే కదా మీరు పక్క వాళ్ళతో చెప్తారు.
అంతే కదా. చెప్తాము.
చాలా అలా నిజంగా గోకర్ణంలో జరిగేటువంటి మోక్షనారాయణ బలి విధానం ఏదైతే ఉందో అది కూడా పర్ఫెక్ట్గా చేయించగలిగినటువంటి వాడు. ఇప్పుడు పురోహితులు కొన్ని కోట లక్షల మంది ఉన్నారు హైదరాబాద్లో, కొంతమంది మాత్రం ఎందుకు షైన్ అవుతున్నారు?
అవును,
వాళ్ళు ఒక నిర్దిష్టమైనటువంటి ఒక విధానంగా పూజ చేస్తున్నారు కాబట్టి, వాళ్ళకి పరిజ్ఞానం ఉంది కాబట్టి.
అమ్మవారి అనుగ్రహం. అవును,
మంత్రాలు నేర్చుకున్న ప్రతి ఒక్కళ్ళు చేయలేరు కదా, ప్రాక్టికల్గా వాళ్ళకు ఉండేటువంటి లక్షణాలు అన్నీ కూడా ఉండాలి, తెలిసి ఉండాలి.
చేయలేదు. అవును అవును.
సో ఇవన్నీ తెలిసినటువంటి నిష్ణాతులైనటువంటి వాళ్ళతో తప్పనిసరిగా చేయించుకుంటే విశేషమైనటువంటి యోగం తప్పనిసరిగా కలుగుతుంది. నిజంగా చెప్తున్నా కదా, one year two thousand eighteen September third నేను పూజ చేయించుకున్నా. Two thousand nineteen September third సొంత ఇంట్లోకి అడుగుపెట్టాను. అదే రోజున సంవత్సరానికి సొంత ఇంట్లోకి అడుగుపెట్టాను. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ అంతే. అక్కడి నుంచి చూసుకో కరెక్ట్ వన్ ఇయర్ అమ్మా.
మిరాకిల్, వన్ ఇయర్లో సొంత ఇల్లు,
అదే నా డ్రీమ్ హౌస్.
Dream house.
నాకు ఎంత ఇల్లు కావాలనుకున్నానో, నేను ఉండే ఇల్లు నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. నేను అనుకున్న రేట్లో నాకు అంత పెద్ద ఇల్లు ససేమిర రాదు అనుకున్న ఇల్లు కూడా నా చేతికి వచ్చింది.
మీ జీవితంలోనే మిరాకిల్ జరిగింది.
నిజం నేను ఇందాక కూడా చెప్తున్నా కదా, అక్కడ వెళ్ళొచ్చిన ప్రతిసారి ఒక మిరాకిల్ జరుగుతుంది.
అవును చెప్పారు.
అందుకనే నాకు గోకర్ణలో మహాబలేశ్వరుడు అనేది మహాప్రీతి.
అవును.
ఆయనకు అభిషేకం ఆ లోపలికి పోతుంటేనే, టెంపుల్ లోపలికి పోతుంటేనే ఓ తెలియని పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తుంటాయి టెంపుల్లో. అంత అంటే నాకు పరమేశ్వరుడు అంటే అంత ప్రీతికరంగా మారింది గోకర్ణం, అరుణాచలం. ఈ రెండు మాత్రం ప్రధాన కారణంగా చెప్తాను నేను. ఈ రెండు చోట్లకి వెళ్తే తెలియని వైబ్రేషన్స్ ఉంటాయి.
సొంతంగా మీరు అనుభవం చేశారు కాబట్టి.
నా స్వానుభవంగా చెప్తున్నాను, రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ మూడో తారీఖు నుంచి నా చుట్టూతో నాతో తిరిగేటువంటి జనాలకు కానీ, నేను ఉండేటువంటి కాలనీలో ఉండేటువంటి జనాలకు కానీ నా డెవలప్మెంట్ ఎలా ఉంది, నేను ఎలా వృద్ధిలోకి వస్తున్నాను ఏంటి అనేది అందరికీ తెలుసు. టూ థౌజండ్ ఎయిటీన్ బిఫోర్ ఎలా ఉన్నాను, సంపాదన ఉండేది కానీ ఇల్లు కొనలేకపోయేవాడిని.
అవును.
నాలుగు చోట్ల అడ్వాన్స్ ఇచ్చి మరి క్యాన్సిల్ చేసుకున్న రోజులు. మా అమ్మగారు ఒకటే మాట అనేది, నా ప్రాణం సొంత ఇంట్లో పోవాలిరా, సొంత ఇంట్లో పోవాలిరా. ఆ ఇల్లు కొనుక్కున్న మూడో సంవత్సరంలో మా అమ్మగారు చనిపోయారు. కాకపోతే అది చెప్తున్నా కదా, నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అలాంటి ఇల్లు అరవై లక్షల లోపల మొత్తం వుడ్ వర్క్తో సహా వస్తుందంటే ఎవరు నమ్ముతారా? రెండు వేల పంతొమ్మిదిలో అరవై లక్షల్లో పంతొమ్మిది వందల అడుగులు విత్ వుడ్ వర్క్ మొత్తం. అది కేవలం ఏంటంటే భగవంతుడి దయ అంతే, మహాబలేశ్వరుడి దయ. కరెక్ట్గా అక్కడ పూజ చేయించుకున్న రోజే సంవత్సరం కరెక్ట్గా అదే రోజు సొంత ఇంట్లోకి వెళ్ళాను. సెప్టెంబర్ మూడో తారీఖు రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ మూడో తారీఖు ఇంట్లోకి షిఫ్ట్ చేసా సామాను, అదే రోజు షిఫ్ట్ చేశా.
చూడండి, మిరాకిలే మిరాకిలే.
అది మిరాకిల్ కాకపోతే ఇంకేమంటారు చెప్పండి మరి. కాబట్టి తప్పనిసరిగా గోకర్ణం వెళ్ళొస్తే ధనమనే కాదు, ఏ సమస్య అయినా సరే పరిష్కారం కావాలి. మనం ఏదైనా పూజ చేస్తున్నాం, ఆ పూజ మనకి అమ్మవారి అనుగ్రహం లేదా పరమేశ్వరుడు అనుగ్రహం కలగాలి అంటే తప్పనిసరిగా ఒకసారి అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత చేస్తే మాత్రం సం వాళ్ళు చెప్తారు eight months time, eight months తర్వాత మీ జీవితం మారబోతుంది, మారబోతుంది కాబట్టే మీరు ఇక్కడికి వచ్చి పూజ చేయించుకున్నారని కూడా చెప్తారు.
అందులో
ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా మీ వీడియో చూడడం కానీ, మీ దగ్గరికి రావడం కానీ, మీ పరిచయం కానీ కూడా ఇప్పుడు ఆ కర్మను తొలగించుకునే ప్రయత్నంలోనే జరుగుతూ ఉంటుంది.
ఉంటేనే, లేకపోతే జరగదు. అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
జరగదు.
అదే
నిజంగా ప్రతి మనిషికి ఏదో ఒక కర్మ వెంటాడుతూ ఉంటుంది. అది తొలగించుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి చక్కగా చేసుకుంటే ప్రతి ప్రయత్నం మనకి సిద్ధిస్తుంది.
తప్పనిసరిగా
ఏం చేసుకున్నా కలిసి వస్తుంది కదా గురుగారు.
తప్పనిసరిగా అమ్మా, హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. అక్కడ వెళ్ళిన తర్వాత నేను చెప్తున్నా కదా, జీవితం మారకపోవడం అనేది మాత్రం ఉండదు, అంతే, దాంట్లో అనుమానమే లేదు. వెళ్ళరండి, అక్కడ పూజ చేయిస్తే మాత్రం విశేషమైనటువంటి ఒక అనుభూతిని, జీవితానికి సరిపోయేంత ఆనందాన్ని, రాబోయేటువంటి తరాలకు సంబంధ కావలసినంత ధనాన్ని సంపాదించుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది.
ఇంకేం కావాలి జన్మకి? గురుగారు మీ చేతుల మీదుగా మీ ద్వారా వెళ్ళాలంటే ఎలా?
తప్పనిసరిగా మన కాంటాక్ట్ ఫోన్ ఒకసారి కాంటాక్ట్ అవ్వనండి మన సెల్ నెంబర్కి. తప్పనిసరిగా మనం నెలకు ఒకసారి దాదాపుగా వెళ్తూనే ఉంటాం. వెళ్ళేటప్పుడు మనతో పాటు వస్తే నేను కూడా ఉంటాను తప్పనిసరిగా. ఎందుకంటే వాళ్ళతో పాటుగా నేను కూడా వెళ్ళటం నాకు ఆనందమే. ఎందుకంటే మళ్ళీ ఇంకోసారి మహాబలేశ్వరుని చూస్తాను, అది ఆనందకరమే నాకు కూడా.
<laughs>
అంతేకాకుండా ఇంతమంది భక్తులకి కర్మ విముక్తి కలుగజేసేటువంటి అదృష్టాన్ని భగవంతుడు మనకు కలుగజేసినందుకు కూడా నిజంగా, అంటే ఇప్పుడు చెప్తానమ్మా, ఒక ఛానల్ కావచ్చు, ఒక వీడియో కావచ్చు, ఒక మనిషి కావచ్చు, మీరు కావచ్చు, మన షూట్ చేస్తున్నటువంటి కెమెరామెన్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా దీంట్లో ఆ పుణ్యం భాగస్వాములుగానే ఉంటాం మనం అందరం తప్పనిసరిగా. అందరికీ భాగస్వామ్యం ఉంటుంది ఆ పుణ్యంలో. అంటే మనం ఇంతమందిని తీసుకుని వెళ్తే అంతమందికి కర్మ విముక్తి చేస్తున్నాము అంటే మన కర్మ కూడా విముక్తి జరుగుతూనే ఉంది తప్పనిసరిగా.
అంతే కదా, అదొక అవకాశం.
భగవంతుడు మన మన ద్వారా ఎంచుకొని మరి తీసుకెళ్తున్నాడు అంటే, అరే నీ ద్వారానే రావాలరా అని చెప్తున్నాడు అంటే అది కూడా భగవంతుడి సంకల్పమే.
అంతే.
అదే అందరూ ఇంకోటి ఏంటంటే దీంట్లో ఒక చిన్న మాట చెప్తాను. గోకర్ణ యాత్ర అనేది అత్యంత పరమ పవిత్రమైన పూజ ఇది.
పూజ.
అందులో అక్కడికి వెళ్ళటానికి చాలామంది ప్రయత్నించి విఫలమయ్యేవాడు చాలామంది ఉంటారు, టికెట్లు బుక్ చేసుకొని. నాకు తెలిసి గోకర్ణం వరకు వెళ్ళి పూజ చేయించుకోకుండా ఫీవర్ వచ్చేసి వెనక్కి వచ్చిన వాడు కూడా చాలామంది ఉన్నారు.
ఎందుకని గురుగారు?
అంటే కర్మ విముక్తి జరగడానికి ఇంకా అలాంటి వాళ్ళకి ఇంకొక మంచి ఉదాహరణ, గురువుతో వెళ్తే తప్పనిసరిగా జరుగుతుంది.
ఇంకా టైం ఉందనా? మంచి అవకాశం. <laughs> మీరేమో గురువు.
అది చెప్తున్నా దేనికంటే ఇందాక నేను చెప్పా పితృదోషానికి గురుగ్రహం కూడా కారణమవుతుందని.
అవును అవును, గురుగ్రహం. అవును అవును
ఇప్పుడు గురువుతో సహా వెళ్తే తప్పనిసరిగా అతి తొందరగా మనకి ఆ పూజ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే చేయించుకున్నటువంటి పూజ ఫలితం సంపూర్ణంగా మనకు రావడానికి కూడా మంచి అవకాశం
అని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఎప్పుడు నెక్స్ట్ టైం వెళ్తారో నేను నేనే స్వయంగా వస్తాను గురుగారు.
తప్పనిసరిగా అమ్మా, తప్పనిసరిగా.
మీరే ఉండాలి, మీరే చేయించాలి పూజ.
అంతే.
సో ఎవరైనా రావాలనుకున్నా కాంటాక్ట్ అవ్వచ్చు గురుగారితో, గురుగారు స్వయంగా తీసుకువెళ్తారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.